T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా ఈ వారం రాశిఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ వృశ్చిక రాశి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు మీనరాశిలో ఉండడము, ఆ తర్వాత శని కుంభరాశిలో, గురుడు వృషభ రాశిలో, అలాగే కన్యలో కేతు గ్రహాలు ఉండడం అనేటటువంటివి జరిగాయి. కాబట్టి మీకు విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వారు చకాచకా చేసుకెళ్ళిపోతారు. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో మంచి లాభాలు పొందుతారు. చైనాకి, ఇతర కంట్రీస్కి, యుఎస్, లండన్ ఇలాంటి కంట్రీస్ అన్నిటికీ కూడా మీరు డ్రగ్స్ సప్లై చేయడం అనేటటువంటి జరుగుతాయి. డ్రగ్స్ అంటే ఈ యొక్క మందులు అనమాట. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు అందరికీ కూడా చక్కగా ఈ అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావము, పంచమలో ఉన్నటువంటి ఈ యొక్క శని దోషాల వలన మీరు మీ పిల్లల్ని హాస్టల్లో వేసేసి మీరంతా కూడా బాగా చదువుతారని అనుకోవడం, వాళ్ళు అక్కడ చదవకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా మీకు తలపోట్లుగా పరిణమిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మీకు తెలియదు అనమాట. అబ్బా మా పిల్లలు బాగా చదివేసుకుంటున్నారు అనుకుంటారు. అలాగే మీరు కూడా చక్కగా ఈ అందరితో ఫోన్లు సొల్లులు వేసుకుంటూ మరి ఈ వృషభ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉండి ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. దీనివల్ల పిల్లల చదువులు దెబ్బతింటాయి అనమాట. క్రమశిక్షణ అనేటటువంటిది చాలా అవసరం ఈ వృశ్చిక రాశి వారికి. అలాగే ఈ యొక్క గృహ నిర్మాణాలు చేయాలి అనుకునేటటువంటి వాళ్ళ ఆలోచనలు మారుతాయి. అలాగే ఈ వీళ్ళంతా కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు మీరు ఇక చకచక ముందుకు తీసుకువెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, మంచి మంచి మార్కులతో పాస్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. విదేశాల నుంచి మీకు మంచి ఆఫర్లు అనేటటువంటివి రావడం జరుగుతాయి. మంచి విశ్వవిద్యాలయాల నుంచి, అలాగే మంచి కోర్సుల నుంచి కూడా మీకు రావడం జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు శనివారం నడుపుతే ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభమస్తు.